హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Judge farm అండి. మీకోసం ఒక అద్భుతమైన 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీలు అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. టూ టాప్ క్వాలిటీలు. కొంచెం జలుబు చేసి కొంచెం వాయిస్ మారిందండి, వేరే వాళ్ళు అనుకున్నారు మనమేనండి మాట్లాడేది. టూ టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్, ఫుల్ రిచ్ వాటాలండి. అసలు వాటాల దగ్గర కానీ క్వాలిటీ దగ్గర కానీ ఎక్కడ తగ్గేదే ఉండదు. టూ టాప్గా ఉంటాయండి. నిన్న KHR Farms వాళ్ళు మన ఫామ్ని విజిట్ చేసి ఒక బ్రీడర్ని తీసుకోవడం జరిగిందండి. రోషన్ ఫామ్ తరఫున KHR Farms Hanumantharao గారికి ఆల్ the best అండి. ఎవరైనా కానీ మన ఫామ్ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు KHR ఫామ్లో నిన్న మన వీడియో ఉందండి, దయచేసి చూడండి. 3 నెలల పిల్లలు 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి, ఒకదాన్ని మించి ఒకటి అంతకు మించి అన్నట్టుంటాయి. ఫుల్ రిచ్ వాటాలండి. క్వాలిటీ దగ్గర మటుకు ఎక్కడ తగ్గేది ఉండదు. టూ టాప్గా ఉంటాయి. సన్న ముఖాలు వేసుకొని ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలండి. బాడీ దగ్గర కానీ వాటర్ దగ్గర కానీ ఎక్కడా కానీ అస్సలు తగ్గేదే లేదు. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాసిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చూడండి అండి, సూపరు సూపరు, మంచి లైన్లు అండి, మంచి కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సూపర్గా ఉంటాయండి. సన్నటి ముఖాలండి, పల్చటి ముఖాలండి, ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది బ్రో, లైక్ చేయండి బ్రో. Thank you.